కిషన్కి దీపావళి మిగిలినట్టే అదేమవుతుంది?
బాబు. ఓకే ఓకే.
ఓకేనా? వైసీపీకి మంచి ఫుల్ క్యాండిడేట్ అన్న.
అవునా? ఏం పేరు?
వైసీపీకి ఫుల్ అన్న.
నా పేరు సాదిక్ సార్.
సాదిక్. ఇక్కడనేట?
అయ్యా 45 వాడు.
కిస్కాన్కి బాగా వర్క్ చేసినాడు
ఇక్కడైనా మన కిస్కాన్ అన్నకి చాలా వర్క్ చేసినాడు,
అవునా?
అన్న. అన్ని దాంట్లో తిప్పలు ఉన్నాడు అన్న.
చాలా అంటే చాలా చేసినాడు.
ఇక్కడే ఉంటావు?
ఇదే అన్న ముందర
రా
కప్పల్నార్
కప్పల్ నగర్.
చెప్పాలి, రా ఒకసారి, ఒకసారి పిలుచుకొని రా.
రాజు వాళ్ళ ఇంటి దగ్గర.
రైట్ రైట్ అన్న. అన్న వీళ్ళు మన సంతోష్ నగర్ రాజు,
సంతోష్ నగర్ కదా.
సంతోష్ నగర్ హుసేన్. అరే రాజు సబ్జనే శిక్ష.
దమ్మా.
వస్తుంది రమ్మా, ఇంకా ముందు రండి.
పిలిస్తే కూడా రాకుండా
ఎవరు?
రాజశేఖర్.
గజ యేసు దా పైకి రండి,
గద్దె రాజశేఖర్ అన్న. ఏసన్న.
బాయ్ ఇతర బాయ్.
లాంటి ముందరికి రా. ఆల్మోస్ట్ పూర్తయినాయి అవన్నీ. ఇప్పుడు ప్రైవేట్కి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు. ప్రైవేట్కి ఇస్తే ఇంకా వాళ్ళ చేతిలో పోతాయి. గవర్నమెంట్ నడిపితే ఫ్రీ సీట్ అవుతుంది, తర్వాత ఫ్రీ ట్రీట్మెంట్ అవుతుంది. ప్రైవేట్ అంటే మెడికల్ కాలేజ్ సీటు కోటి కోటిన్నర అవుతుంది. అట్లా ప్రైవేట్కి ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని మనం సంతకాలు సేకరిస్తున్నాం. కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇస్తున్నాం. దానికోసం ఇది మంచిది కదమ్మా.
సక్సెస్ అయితే మంచిది.
ఎవరు అన్నీ అంటే అది ఒక్కొక్క కాలేజీ కనీసం అంటే 500 కోట్లు విలువ అవుతుంది. 60 ఎకరాల పొలము, తర్వాత ల్యాండ్ 60 ఏకర్స్ బెనిఫిట్.
మన ఓసీ వాళ్ళకి బెనిఫిట్ వస్తే బాగుంటుంది. ఓకే.
అంటే అది బాడీకి ఎంతనో తెలుసా? ఒక్కొక్క మెడికల్ కాలేజీకి 5,000 సంవత్సరానికి, 66 సంవత్సరాలు అంటే నెలకు 400.
ఓకే. 400.
బీడీ బంకు రాదు.
ఎవరికైనా
సరే.
లేదు, ఊరు పోయినారు.
ఒక్కో ఫోటోలో బ్యాచ్ మారుతుంటే సరిపోయింది.
పిల్లలు ఆడి వేరు పిల్లలు ఉంటారు కదా.
వెంకటేష్ ఏం చేస్తున్నావు?
ఏం లేదు సార్, సాకరే పని.
చాకరీ పని. ఓ ఇస్త్రీ, అంతకంటే మంచిది లేదు.
ఐరన్
హమాలి పని చేస్తాడు సార్ ఆయన, హమాలి పని చేస్తాడు.
మేము
మామూలు పని అయిపోయింది నాన్న.
కాదు, మేమంతా ఇంత శుభ్రంగా ఉన్నామంటే నీ వల్లనే.
వీళ్ళంతా
అవునా? దిగలేడేమోలే పాపం.
దిగుతాడు సార్ పైన పై ఎక్కుతాడు నాన్న, నాలుగు ఫ్లోర్ ఎక్కుతాడు.
వద్దులే, ఉంటామంలే, ఉంటాను. అవునా? పైకి ఎక్కుతావా? 4 ఫ్లోర్లు, 3.
మూడో ఫ్లోర్
నడుతురా.
అవునా? మరి మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు మెట్లు ఎక్కకూడదు ఎక్కువ.
ఏం చేస్తాం
కింద చేరు.
చూద్దాం కింద కానుక.
వీళ్ళని పైకి పంపించి నువ్వు కిందికి రా.
వాళ్ళంతా అన్న సార్.
అదే రాండి, అది లోకల్ ప్రభుదాస్ వీళ్ళు రాండి. ప్రభుదాస్, రాజు, ఏం కావాలి?
నాకు చెయ్యి అనాది అయింది.
ఏం కావాలి?
లేట్ చెప్పినారు, పొద్దున్నే చెప్పింటే ఇంటికానే ఉండేవాడిని.
ఏం డ్యూటీ?
ప్యాపిలి ఎండిఓ దగ్గర ప్యాపిలి ఎండిఓ దగ్గర పనిచేస్తాను, డ్రైవర్ చేస్తాను.
ఎండిఓ దగ్గరనా? అచ్చా అచ్చా, డ్రైవర్ కన్నా.
అన్న
మీరు దిగండి, అక్కంతా చూడు, మీరు దిగండి. ప్రభుదాస్
సైన్ చేసేటి ఎవరికన్నా?
ఓ అక్కంది దిగుతాను.
అన్న యువతలు సార్. అదే ఆనందం అన్న.
ఆనందం. బాగున్నారా?
మా దాంట్లో సరికి వాళ్ళకి ఇస్తారు మామూలు.
అవును. ఎవరు? బాగున్నా. ఒక మెడికల్ కాలేజీ కనీసం అంటే 500 అవుతుంది, 500 కోట్లు అవుతాయి. ఇచ్చేది ఏంది? అది నెలకు 400 బాడకు కాబట్టి ఇవ్వకూడదని మనం సంతకాలు పెట్టించి గవర్నర్కి ఇస్తాను.
సార్.
గవర్నర్కి ఇచ్చి కోటి సంతకాలు ఆపాలని ప్రయత్నం. వాళ్ళ వాళ్ళన్నీ తీసుకున్నారంటే 68 సంవత్సరాలు ఇంకా వాళ్ళ చేతులు ఉంటాయి.
అవును, మనకి మన పిల్లలకి భవిష్యత్తు తెలియదు.
ఇంకా అప్పుడు ఎవడు బతుకుంటాడో ఎవడు బతుకుంటాడో తెలియదు. పిల్లలకు ఎంబీబీఎస్ చదవాలంటే, బీదోళ్ళు చదవాలంటే ఓనికి రాదు, సీట్లు రావు.
బీదోళ్ళకి చదవాలంటే కష్టం, చేత కాదు. కొని చదవాలంటే మా లక్షలు ఏడు.
అవి ఆడైతే కోటి కోటిన్నర, ఏ 10,000 20,000 కాదు.
ఫ్రీ సీట్ వస్తేనే కష్టము.
దా బాగున్నా అమ్మా? మిషన్ కుడతావమ్మా? బాగానే వస్తుంటారా?
పైకి ఎక్కండి, ఎక్కండి సార్.
జరుగుతుందా? ఇండ్లు జరిగేమని సంపాదిస్తున్నావా? చాలే. నువ్వు ఇండ్లు జరిగేమని సంపాదించే మీ భర్త మిగతా సంపాదిస్తాడు. ఇదే చాలా ముఖ్యం.
అంటే కొంచెం వెనక్కి జరగ.
పట్టుకోమ్మా, దాన్ని ఉండు. ఒక్కొక్క seat doctor course, medicine, medical seat. అదే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే కోటి కోటిన్నర వేయాలి. అట్లా ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ తెచ్చినాడు, మీరు ఇవన్నీ దోచుకొని చూస్తున్నారని గవర్నర్కు లెటర్ రాస్తున్నాం. గవర్నమెంట్ నడిస్తే బీదోళ్ళకు సీట్లు వచ్చాయి, లేదంటే కోటి కోటిన్నర పెట్టి ఎవడుకుంటాడు?
కొనలేము.
ఇంతవరకు బీటెక్ ఫ్రీనే వచ్చింది సార్ పుల్లారెడ్డి కాలేజ్లో.
500 బెడ్లు వస్తాయి.
ఓ
ఇప్పుడు మళ్ళా పైసలు కట్టి చేయాలని పుల్లయ్యలో ఇప్పుడు జాయిన్ ఎంటెక్ చేస్తాడు అబ్బాయి.
చేస్తుండా? ఏ subject?
CSS.
CS. Good, all the best అమ్మా.
కొత్తపేటలో వచ్చి సెటిల్ అయినారు అంతా.
మన గవర్నమెంట్ మన అన్న జగన్ అంటే బాగా
కొత్తపేటనా? ఆహా, కొత్తపేట అయితే ఇక్కడ వచ్చిండా?
పేపర్ సార్ పట్టి
అక్క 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 రండి.
అన్నం తిన్నావా అప్పుడే?
తిన్నా. మధ్యాహ్నం చర్చి పోయి వచ్చినా తిన్నా.
ఫాస్టింగ్ ఉంటే, ఫాస్టింగ్ ఉంటే సార్.
ఫాస్టింగ్ అటు.
ఎస్వి మోహన్ రెడ్డి సార్.
సరేనే.
ఈసారి వచ్చినప్పుడు నేను కూడా వస్తా, నాకు తీసిపెట్టు. మహేష్, మహేష్ అనా మహేష్ బాబా?
మహేష్ మహేష్ జై బాబు.
మహేష్ గారికి
వెళ్ళండి అన్న.
రైల్వే దాంట్లో చేస్తా. సెల్ నెంబర్ ఎంత అన్నా?
పెద్ద సెల్ నెంబర్ చెప్పు. Cell number
9490829209.
సంతకం పెట్టు.
సంతకం పెట్టు.
ఇదో ప్రభుదాస్,
సరే.
ఓ అవునా?
మేడం కూడా.
10,000 ఇచ్చాను మోసం మీకు టైం వస్తుందిలే.
అది ఆదివారం సాయంత్రం, ఆదివారం సాయంత్రం. ఓకే. డిఎస్ఎస్ 2 పర్లేదు.
డిఎస్సి రాసామా? ఓ ఏమైంది?
నాకు 2 మార్క్స్ మిస్ అయింది.
అవునా? అప్పుడు 18లో రాయలేదా?
అప్పుడే అయిపోయింది నాది. అప్పుడు అటెంప్ట్ చేసినా అప్పుడు రాలేదు. ఇప్పుడైతే 71 వచ్చినా కానీ 73 కట్ అయింది.
అప్పుడు మేము ఫ్రీ కోచింగ్ ఇచ్చింటిమి. మేము మా ఫౌండేషన్ తరఫున ఫ్రీ కోచింగ్ ఇచ్చింటిమి. ఫ్రీ కోచింగ్ వచ్చిన దాంట్లో 223 మంది సెలెక్ట్ అయినారు. 1600 మంది, 1700 మంది అటెండ్ అయినారు.
అంబేద్కర్ భవన్. అంబేద్కర్
అంబేద్కర్ భవన్ అప్పుడు బాగా వచ్చినారు. అప్పుడు రాలేదా నువ్వు?
అప్పుడు రాసిన విజేతకి వెళ్ళింది అందరు.
మీరు రాలేదు? విజేతలో పోయినా. విజేత కంటే మా దాంట్లో బాగా వచ్చినారు. వాలంటీర్
మా ఏరియాలో వాలంటీర్స్ చాలా మంది ఉన్నారు.
కాదు,
మిస్ అయిపోయింది. 71 వచ్చింది, 73 వరకు వచ్చి కట్ అయింది.
డిఎస్సి డిఎస్సిలో బాగా కష్టపడాలి.
వీళ్ళకి 10,000 ఇస్తానని చెప్పి ఆశ పెట్టి
2 మార్కులు పాప ఇంకా దాని నుంచి బయట రాలే.
రాజు ఒకటి అందరికంటే ఫస్ట్ బయటకు వచ్చేసినాడు సార్ వాలంటీర్ నుంచి.
చదివి
తర్వాత అందరు పోయినారు.
నువ్వు రాసినావా?
ఈయన రన్నింగ్లోనే బయటకు వచ్చేసినాడు వాలంటీర్ ఉన్నప్పుడు.
రాసాను.
మేడం దగ్గరికి
కిందికి బీటెక్ కంప్లీట్
బాగున్నావా?
సైన్ ఎందుకు చేస్తాను?
ఇద్దరితో పెట్టేయండి.
నేను డిగ్రీ సెకండ్ ఇయర్.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనము కోటి సంతకాలు సేకరించి
జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు తెచ్చాడమ్మా. 5 పూర్తి చేసి గవర్నమెంట్ రన్నింగ్ చేస్తుంది. నంద్యాలలో కూడా ఒకటి. మిగతా 12 కాలేజీలు కూడా ఒక్కొక్క కాలేజీలకు 60 ఎకరాల ల్యాండ్, తర్వాత 250-300 కోట్లు ఖర్చు పెట్టి పెట్టినారు. ఒక్కొక్క కాలేజీకి 50 కోట్లు 100 కోట్లు పెడితే పూర్తి అవుతుంది. అవి గవర్నమెంట్ నడపకుండా వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు ప్రైవేట్కు లీజుకు. 68 సంవత్సరాల లీజు. ఒక్కొక్క కాలేజీ నెలకు 400 లీజు.
ఓకే, గవర్నమెంట్ కాలేజెస్ గురించి, ఓకే, గవర్నమెంట్ కాలేజెస్ గురించి మీరు ఇప్పుడు చేస్తున్నారు.
గవర్నమెంట్ నడపాలని మనం
మరి జాబ్ స్టడీస్ అయిపోయిన వాళ్ళ కోసం, నిరుద్యోగుల గురించి ఏమి చేయట్లేదు కదా.
దాని గురించి
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాడు జగన్.
ఇచ్చా అన్ని పోయాయి కదా.
అవి పోయాయంటే దాన్ని మనం క్వశ్చన్ చేయాలి
నడివినాయి.
అవి పోయాయి.
చంద్రబాబు నాయుడిని.
ఇప్పుడు వాలంటీర్ ఇచ్చినారు, వాలంటీర్ చంద్రబాబు నాయుడు వచ్చి తీసేసా.
మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మనం చేయడానికి ఏమన్నా ఉంటుంది.
తీసేశాడు.
1,25,000 ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు.
ఆయన ఇస్తానని ఆయన ఇవ్వట్లేదు కదా!
ఎన్నమ్మా?
అన్నీ పోయాయి.
కాదు కాదు, 1,25,000 సచివాలయంలో ఇప్పటికి చేస్తున్నారు. ఒకటేసారి ఇచ్చినాడు, ఒకటే రోజు.
అవి అట్లే ఉన్నాయి జాబ్ సచివాలయం.
దేశంలో ఒకటేసారి 1,25,000 ఇచ్చిన రాష్ట్రం లేదు, ఒకటేసారి ఇచ్చినాడు.
సచివాలయం ఉద్యోగము, హాస్పిటల్స్లో
తర్వాత మెడికల్ దాంట్లో 55,000 ఉద్యోగాలు ఇచ్చినాడు.
ఓకే. గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళకి ఇవ్వట్లేదు కదా!
ఇస్తున్నారు అంటే ఇంక అప్పుడు ఇచ్చినారు.
ఇప్పుడు
అప్పుడు దాదాపు 2 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలే 2,80,000, 2,80,000 అవి వాలంటీర్లు 2,60,000.
6,30,000 వాలంటీర్లు.
ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇవ్వడంలే, చంద్రబాబు నాయుడు ఇవ్వడంలే, జగన్ ఇచ్చినాడు.
ఇవ్వట్లేదు. చేస్తున్నారు కాబట్టి మనం
అంటే ఇది కనీసం మన భావితరాల కోసం, మన పిల్లలు చదువుకోవాలంటే మనం ఇప్పుడు ఈ 12 మెడికల్ కాలేజీలు వచ్చినాయంటే దానికి అనుబంధంగా ఎంతమందికి ఉపాధి వస్తుంది, ఎంతమందికి జాబ్స్ వస్తాయి.
అందులో 2 సంవత్సరాలు కరోనా ఉన్నా కూడా మెడికల్ సీట్ ఒక్కొక్కటి 1.5 కోటి పెట్టి కొనాలి.
మెడికల్ సీటు ఓకే, దానివల్ల ఉపాధి కూడా మనకు కొన్ని వేల మందికి ఉపాధులు వస్తాయి.
ఇప్పుడు అంటున్నారు కదా! టీడీపీ ప్రభుత్వం కొత్త ఇండస్ట్రీ తీసుకొని వస్తున్నాము, కొత్త జాబ్స్ ప్రొవైడ్ చేస్తాం. అది ఏమాత్రం ఇస్తారు, ఏమాత్రం అని చూడాలి.
చూడాలి.
అంతే కదా!
మాటలు మస్తు చెప్తారులేమ్మా,
ఏమి రాలేదు.
మనుషులు చూడడం తప్ప ఏం చేసేది ఏం లేదు.
మాటలు మస్తు చెప్తారు.
గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు జస్ట్ ఇంట్లో కూర్చుంటున్నారు అంతే.
కనీసం ఇప్పుడు IT వచ్చింది కాబట్టి మీరు కనీసం ప్రైవేట్గానే జాబ్స్ ఏమైనా దొరుకుతా ఉన్నాయి.
కావాలి కదండి మేడం. ఇప్పుడు అవి డెవలప్ అవ్వే దగ్గరికి ఉంటున్నాయి కానీ అవి ఎప్పుడు డెవలప్ కావాలి, ఎప్పుడు బిల్డ్ చేయాలి?
కావాలి, కష్టం
సెంట్రలైజేషన్ కాకూడదని జగన్ మూడు రాజధానులు
అన్నీ కంప్లీట్ అవుతాయి మాటలు ఇచ్చేసి.
ఓన్లీ అమరావతి అంటే
అమ్మా. ఓ మెయిన్లేనా? Good good.
ఇది అమ్మా
కోసం.
నీట్ కోసమా?
ఇంటి కోసం.
ఇంటి కోసమా?
దానికి
రాలేదా?
రాలే.
దానికి కూడా రాలేదు. ఇప్పుడు చూస్తే అమ్మ ఒడి రాలేదు.
అమ్మఒడి ఎందుకు రాలే?
మాకు రాలే.
ఎంప్లాయా?
వైసీపీ ఉన్నప్పుడు
మేము వైసీపీ అని ఇళ్ళల్లో ఎంప్లాయ్ అయినా కానీ రాలే.
నువ్వు ఎంప్లాయీ కదా?
ఎంప్లాయ్ అయినా రాలేదు సార్.
ఎంప్లాయ్ అయితే రాదమ్మా, రేషన్ కార్డు ఉండాలి.
ఈసారి రాలేదు.
రేషన్ card అన్నీ ఉన్నాయి.
Private employee sir, గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే కాదు.
గవర్నమెంట్ కాదా?
గవర్నమెంట్ కాదు సార్, ప్రైవేట్ ఎంప్లాయీ.
గవర్నమెంట్.
ప్రైవేటా?
మాకు అమ్మ ఒడి రాలే. రాకపోతే మళ్ళీ మాకు అంతా ఊర్లో అంతా ఇది చేసిండ్రు.
నా ఊర్లో రావాలి కదా, ఇక్కడే కాదు.
ఇక్కడనే మాకు ఇక్కడనే.
ఇక్కడే సార్. ఇక్కడ దాదాపు
అంటే రేషన్ కార్డు అంతా ఇక్కడనే ఉందా?
ఇక్కడనే ఉన్నాయి.
రేషన్ కార్డు ఎవ్రీథింగ్ ఇక్కడే ఉంది.
ఎందుకు రాలేదంట మరి?
రాలే.
ఫస్ట్ టైం వచ్చింది కదా
మేము టీడీపీ ఉన్నప్పుడు
ఫస్ట్ టైం అప్పుడు వచ్చింది, జగన్ సార్ ఉన్నప్పుడు వచ్చింది.
మా గవర్నమెంట్లో వచ్చిందన్న.
జగన్ ఉన్నప్పుడు వచ్చింది, మళ్ళీ క్యాన్సిల్ అయిందా?
క్యాన్సిల్ అయింది.
ఏం చెప్తున్నారు, ఏం చెప్పకండి, మరి అప్లై
ఒకసారి
హౌస్ కూడా రాలే.
చేయండి అంటున్నారు.
హౌస్ అంటే ఇప్పుడు ఇవ్వడం లేదు కొత్తవి.
అప్పుడు ఇచ్చిండ్రులే.
అప్పుడు ఇచ్చినారు, ఇప్పుడు కొత్తవి ఇవ్వడం లేదు.
అది నాకు
మహేష్ సార్
ఒకటి కూడా ఇవ్వలేపా.
రీజన్ సచివాలయంలో ఉంటారు, ఎందుకు వచ్చింది?
ఒకసారి సచివాలయంలో అప్లై చేయొచ్చు.
అన్న అమ్మఒడి ఒకసారి చెక్ చేద్దాం నేను.
మహేష్ ఉంటాడు, డేటా ఆపరేటర్, ఎడ్యుకేషన్ సెక్రటరీ మహేష్ కాడ పోయి నా పేరు చేస్తాను.
ఆ రేషన్ కార్డు కూడా వైసీపీది మనకు రాలే.
మీ పేరన్నా?
వాలంటీర్ అవునా?
దాదాపు ఈ సందులో
నువ్వు వాలంటీరా?
అదే ఎంతమంది అందరూ వాలంటీర్లే ఉన్నారు.
10,000 ఇచ్చినాడా? మోసం చేసినాడు కదా, మోసం. టైం వస్తుందిలే, మళ్ళీ మీకు మీ టైం వస్తుంది, అప్పుడు చూపించాలి. మొత్తం పోయినాడు.
3 సచివాలయం ఉన్నాయి కదా, 3 సచివాలయం అన్న.
3 సచివాలయం.
18 మంది ఒక్కొక్క సచివాలయంకి.
నిదానంగా మనల్ని అందరం చూస్తే వాళ్ళకు పెద్ద ఆమెకు ఉత్సాహం వచ్చింది.
జగన్న అక్క సైడ్.
సంతకం పెట్టివా?
ఉన్నిలే యోగి, తీసుకో, నేను ఇక్కడ ఉంటా. లేను,
సంతకం పెట్టాలి.
ఉండు యోగి.
రాజు పెన్ని
ఇక్కడ ఇక్కడ
ఇక్కడే లైటే రాజు, రాజు లైటే.
సెల్ లైట్
వస్తుంది, పెడుతుంది పెడుతుంది. ఇట్లా పట్టుకో.
ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, ఇవ్వకూడదు, గవర్నమెంటే నడపాలని. అందుకు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగుపడతారు. గవర్నమెంట్ కట్టించి వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క మెడికల్ సీటు కోటి కోటిన్నర అంటారు. గవర్నమెంట్ నడిపితే ఫ్రీ అవుతుంది. అందుకు ఇవన్నీ వ్యతిరేకంగా రాసి పంపిస్తున్నా.
అదే అందుకే
ఇలా కూతురు నర్సింగ్ అయిపోయింది. నర్సింగ్ అయిపోయిందా పెద్ద ఆమెది?
ఇసుపన వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు అన్న. ఇసుపన వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు ఆడ. వాళ్ళ బ్యాచ్ రెడీగా ఉంది ఇసుపన వాళ్ళు.
వస్తాడా? ఏమి సాహెబ్కు బాగున్నా?
బాగున్నారు.
కల్లూరులోనా?
అక్క ఎటు?
పోద్దాం అయితే కల్లూరుకి పోద్దాం. రండి రండి. బాగున్నారమ్మా? బాగున్నారమ్మా? నమస్తే అమ్మా, బాగున్నారా?
आओ बेटा नीचे का।
చాలా
అన్న ఇట్లా కొంచెం
లే, రాలేదంట, రాలేదు.
లోపల ఉన్నారా?
లేదు, ఈడే కాదు ఉండేది ఆయన కల్లూరులో.
కల్లూరు అవతల
కల్లూరు అవుతారా? ఊరికే మన ఇంటికి
మన ఇంటి మందిరం కదా
ఇది ఇది మందిరం,
మందిరం.
ఇది మందిరం కాబట్టి
ఇదే ఉదర్ కుజా
ఐసామా రండి మరి వెనకమ్మా దగ్గర రండి, మన రండి పిల్లలు రండి.
దా.
అన్న ముందర
ఊర్లో ఉంటారు కదా, ఈ 10 డేస్ ఉంటారు కదా, 10 10వ తేదీ తర్వాత వస్తారు.
ఉంటా ఉంటా. ఎప్పుడు యా దా
బాటిల్ కదా కూల్ కదా నీళ్ళు బేటా దే అక్క రషీదా అరే.
సెల్ నెంబర్ ఎంతమ్మా?
93
93
90 82 600.
Phone number చెప్పండి.
ఇస్తే మనం ఫీజులు కట్టాల్సి వస్తుంది.
81
060
ఫీజులు అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్లో
060 32
32 430.
చదువులు, ప్రైవేట్ స్కూల్లో చదువులు చాలానే తెలుసు.
430.
మెడిసిన్ అనేసరికి ఇంకా ఎక్కువ ఉంటుంది. అట్లా కాదు, గవర్నమెంట్కే ఉండాలా అని కొంతమంది సంతకాలు పెట్టి వ్యతిరేకిస్తూ ఉన్నారు.
మీ పేరమ్మా?
గవర్నమెంట్కే ఉండాలా మెడికల్ కాలేజీలు, ప్రైవేట్కి వద్దు అని చెప్పి. ఇవన్నీ
అక్కడ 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 తిరిగి ఎత్తారు, అక్కడ తిరగాల.
అందరూ సారా? జగన్మోహన్ రెడ్డి తెచ్చినప్పుడు గవర్నమెంట్కి 5 మెడికల్ కాలేజీలు జరుగుతున్నాయి. ఈయన జగన్మోహన్ రెడ్డి సగం కట్టించేటివి వేరే వాళ్ళకి ఇస్తున్నాడు. ఇయ్యకూడదు, గవర్నమెంటే నడపాలని, మన పిల్లలకు ఫ్రీగా సీట్లు వస్తాయి, అందుకు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలని చూస్తున్నాడు. అది ఆపి గవర్నమెంటే నడిపితే పిల్లలకు ఫ్రీ సీట్లు వస్తాయి. లేదంటే బీదోళ్ళు ఎవరు డాక్టర్ కోర్స్ చదవనీకి రాదు. ఇంకా ఆ పనికి మనము గవర్నర్కి లెటర్ రాస్తున్నాం. పేసమ్మా ఇసుపై ఏం పెద్ద మనిషి బాగున్నా? బాగున్నావు తల్లి? దా దమ్మా.
ఇంకో పేపర్ ఇరా. ప్యాడ్ రాయాలా, ఉత్త పేపర్ ఇస్తే ఆడ.
పెన్ ఇవ్వండి రాజు.
వాళ్ళది కాదు, వచ్చినారంటారా ఫంక్షన్ హాల్కు?
అదే ఇంకా రాండా బయలుదేరండి
అన్నాడా? అంటే వాళ్ళు ఫంక్షను, పూజలు. మరి అక్క సార్ అడగలే.
వస్తాను బర్త్డే.
చేస్తా.
మిస్సెస్.
మీ మిస్సెస్ పని చేస్తుంది. No, no, no.
చెప్పాలి.
ఆపలేండి, ఆపేయండి, ఆపేయి.
కాదు, ఇంకోటి రాపి.
మౌనమ్మా, మౌనమ్మా. ఆడు అప్పుడు ఇతను బాస్కెట్ నిలబడిండే. తీసారా? వచ్చానులే. ఓహో.
ఉండాలి, మీ డాడీ ఆడి పోలే.
సెల్లు సెల్లు కంటే తీయను ప్రసాద్, నా సెల్తో అంటది. సెల్లు రావలే.
మిమ్మల్ని మర్చిపోతే ఎట్లమ్మా? కాదా, పార్కు చూసారా, మీరు గుర్తు వస్తారు.